ప్రభువునందు ప్రియమైనటువంటి దైవజనమ, ప్రభు పేరిట మీకు నా ప్రత్యేకమైన వందనాలు. కొరింథీ పదమూడు పదమూడు చూసినట్టయితే ప్రపంచంలో విలువైనవి మూడే మూడు. అవేంటంటే, ఒకటి విశ్వాసము, రెండు ప్రేమ, మూడు నిరీక్షణ. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ ఈ ప్రాముఖ్యమైన వంట. అన్నిటికంటే గొప్పదేంటి? ప్రేమ. ఈ ప్రేమను గురించి యేసు ప్రభువు తప్ప ఎవ్వరూ కూడా వెల్లడి వెల్లడి చేయలేదు. ప్రేమ యొక్క బలమేంటో, శక్తి ఏంటో, ఆయన తన ప్రజల మీద చూపిన ప్రేమ, ప్రజల కొరకు ఆయన చేసిన పనులు ప్రేమ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే మన కుటుంబంలో కూడా ప్రేమ గొప్పది. ప్రభు అంటాడు కదా, ప్రేమ కలిగి ఉండండి. దేవుని బిడ్డలంట ఎలా ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. దెయ్యాలకి ప్రేమ ఉండదు. కొంతమందిలో దెయ్యపు ఆత్మలు ఉంటాయి. ఆ దెయ్యపు ఆత్మలు ఉన్న వారిలో ప్రేమ ఉండదు, కఠినత్వం ఉంటుంది. వారికి ఇష్టమైన వారిని ప్రేమిస్తారు. ఆ ప్రేమైనా ఎక్కువ కాలం కాదు, కొద్ది రోజులు ప్రేమిస్తారు. గంటకో రకంగా ఉంటారు. అవసరమైతే మాట్లాడతారు, అవసరం లేకపోతే మాట్లాడు. ప్రేమను ఎలా గుర్తిస్తావు? పదే పదే ఒక వ్యక్తి నిన్ను నీ గురించి కలవరిస్తున్నాడు అనుకో, కూతురైనా కొడుకైనా తల్లైనా తండ్రైనా ఎవరైనా అన్నైనా తమ్ముడైనా పదే పదే కలవరించినప్పుడు, పలకరించినప్పుడు మనం ఏం చేయాలంటే ఆయనలో మన గురించి ప్రేమ ఉందని తెలుసుకోవాలి. ప్రేమ ఉన్నప్పుడే పలకరింపు ఎక్కువగా ఉంటుంది. ప్రేమ లేనప్పుడు పలకరింపు ఉండదు. దాన్ని బట్టి హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. ప్రేమను మనం మన గుర్తించగలుగుతాం అన్నమాట. వాళ్ళు మన కోసం ప్రేమగా ఉన్నారని, మనమంటే ప్రేమ వాళ్ళలో ఎక్కువగా ఉన్నప్పుడు వారు మనం ఎక్కడున్నా మన మంచి చెడ్డలు అడుగుతూ ఉంటారు, మన వివరాలు తెలుసుకుంటూ ఉంటారు, ఫోన్ చేసి ఆప్యాయతగా ఉంటారు, మన పట్ల బాధ్యత కలిగి ఉంటారు. అలాగే ఒక తండ్రి అయినా సరే తన కుమార్తె పట్ల బాధ్యత కలిగి ఉంటాడు. ప్రేమ ఉన్న తండ్రి, ప్రేమ ఉన్న తండ్రి తన బిడ్డ పట్ల ఎంతో బాధ్యత కలిగి ఉంటాడు. అనుక్షణము ప్రార్థిస్తూ ఉంటాడు, భయపడుతూ ఉంటాడు, మంచి చెడ్డలు తెలుసుకుంటూ ఉంటాడు. అలాగే ఆ ప్రేమ కోసమే కదండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టేసి భూలోకానికి వచ్చాడు. ఆ ప్రేమ ఇక్కడ తీసుకుని వచ్చింది. ఆ ప్రేమే త్యాగం చేయించింది. ప్రేమ అనే క్రియలు కనబడాలి. క్రియలు లేని విశ్వాసం మృతం, క్రియలు లేని ప్రేమ మృతం. కొంతమంది ప్రేమ లేకపోయినా ప్రేమ ఉన్నట్టే నటిస్తారు. అది అవకాశ సంబంధమైన ప్రేమ. సమయ సందర్భ సమయ సందర్భాలను బట్టి ప్రేమించినట్లు నటిస్తారు, కానీ ప్రేమ ఉండదు.
ఎవరైతే మాటి మాటికి ఫోన్ ద్వారా పలకరించి మంచి చెట్లు మన మంచి చెట్లు అడుగుతూ ఉంటారో దాన్ని బట్టి వాళ్ళలో ప్రేమ ఉందని మనం గుర్తించవచ్చు. ఎవరిలో ప్రేమ ఉంటే వారు దేవుని బిడ్డలు. ప్రేమ లేకపోతే కఠినత్వం, దెయ్యముల మనస్తత్వం. దెయ్యముల మనస్తత్వం గలవారు ఒకరిని ప్రేమించలేరు. వాళ్ళకు అనుకూలమైన వారితో మాట్లాడతారు. అర్థమైందా? కఠినత్వం అనేది దెయ్యానికే ఉంటుంది. దయా, ప్రేమ, కరుణ ప్రభు యొక్క ఆత్మకు కలిగి ఉంటుంది. ప్రభు యొక్క ఆత్మ ఎవరిలో ఉండనో వారిలో ప్రేమ నిలుచుండును. ప్రపంచంలో గొప్పది ప్రేమ. అది శాశ్వతమైన ప్రేమ, అగాపే ప్రేమ, జీవముతో కూడిన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ, ప్రాణం పెట్టే ప్రేమ. అయ్యో పాపం, చిన్న విషయాన్ని కూడా అయ్యో పాపం అంటారు చూడు, అంటే ఏంటి? మెత్తని హృదయం ఉన్న వాళ్ళలో ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ప్రేమ ఎక్కువగా ఉన్న వారిలో వాళ్ళ హృదయం మెత్తగా ఉంటుంది. కఠినంగా ఉన్న వారిలో ప్రేమ అంతగా ఉండదు. గుర్తించాలి, ప్రేమ గొప్పది. ప్రేమ కలిగి ఉండండి. ప్రేమ లేనివాడు నావాడు కాదని ప్రభు చెప్పేశాడు. మనము ప్రేమ లేకపోతే నష్టపోయేది మనమే. ఆమేన్.